హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇవాళ వీడియోలో వచ్చేసి మనము బ్లౌజ్కు లైనింగ్ ఎలా అటాచ్ చేయాలనేది ఈ వీడియోలో చూద్దామండి. ఇది కూడా చూపించాలని డౌట్ రావచ్చు మీకు. ఇది ఎందుకోసం చూపిస్తున్నానంటే బిగినర్ కోసం అండి. బిగినర్ స్టార్టింగ్లో లైనింగ్ బ్లౌజ్ కుట్టాలంటే కష్టపడతారు కదా, వాళ్ళకి ఈజీగా ఉండడం కోసం చిన్న చిన్న టిప్స్ తోటి లైనింగ్ ఎలా అటాచ్ చేయాలనేది చెప్పుకున్నాం. ఫస్ట్ వచ్చేసి బ్యాక్ పార్ట్ ఓపెన్ చేసి ఇది వచ్చేసి మన చంక రౌండింగ్ ఉంటుంది కదా, ఆ చంక రౌండింగ్ నుంచి స్టార్ట్ చేసుకోండి. ఇలా స్టార్ట్ చేసుకొని చంక రౌండింగ్ కుట్టాము. తర్వాత వచ్చేసి నెక్ నెక్ దగ్గర ఇలా మనం అక్కడక్కడ ఇలా నిడిల్ని కిందికే ఉంచుకొని ఇలా టర్న్ చేసుకుంటూ లైనింగ్ జాయిన్ చేయాలండి. ఇది స్క్వేర్ నెక్ కదా, ఇక్కడ మన కార్నర్లో నిడిల్ కిందికి ఉంచి మనం టర్న్ చేసుకోవాలి. ఇలా మొత్తం టోటల్గా ఒక పావించు ఖర్చు ఉండేలాగా చూసుకుంటూ ఈ లైనింగ్ అనేది అటాచ్ చేయండి. మనము ఎక్కువగా చేసామంటే మన బ్లౌజ్ కుట్టిన తర్వాత స్టిచ్చెస్ అన్నీ బయటికి కనిపిస్తాయి కాబట్టి పావించు కంటే ఎక్కువ ఖర్చు ఉండకుండా చూసుకోండి. అంటే మనం లైనింగ్ మీద ఒక పావించు మాత్రమే గ్యాప్ ఉండేలాగా లైనింగ్ అటాచ్ చేయాలి. ఇలా చుట్టూ అటాచ్ చేసాం కదా, ఒక సైడ్ వచ్చేసి ఓపెన్ పెట్టేసుకుంటానండి. మీరు కూడా బిగినర్ అయితే ఈ టిప్ను ఫాలో కండి. ఒక సైడ్ ఓపెన్ ఎందుకు పెట్టానంటే మనము ఇది మొత్తం చుట్టూ ఉన్న ఈ ఎక్స్ట్రా క్లాత్ మొత్తాన్ని కట్ చేసిన తర్వాత మధ్యలో ఏమైనా ఉబ్బులు ఉంటాయి కదా, అంటే మన క్లాత్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది కదా, దాన్ని అంతా ఇలా బయటికి నెట్టేయడానికి అక్కడ ఓపెన్ ఉండిందంటే మనకి బ్లౌజ్ కుట్టిన తర్వాత కూడా ముడతలు లేకుండా నీట్గా ఉంటుంది. ఈ విధంగా లైనింగ్ అటాచ్ చేసుకొని ఈ ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసాం కదా. అలానే నెక్ సెంటర్, నెక్ అయితే మాత్రం నేను కట్ చేయనండి, మెయిన్ పీసు లైనింగ్ మాత్రమే నెక్ రౌండింగ్ కానీ ఏ షేప్ అయినా కట్ చేసుకుంటాను. ఇలా లైనింగ్ అటాచ్ చేసిన తర్వాతనే ఈ సెంటర్లో ఉన్న మెయిన్ పీస్ నెక్ అనేది కట్ చేస్తాను. ఇలా ఉండడం వల్ల మనకి ఈజీగా ఉంటుందండి కుట్టడానికి. అది నెక్ కట్ చేసామంటే నెక్లో నెక్ కరెక్ట్గా స్టిచ్ చేయడానికి బిగినర్స్కి రాదు కదా, కాబట్టి ఈ టిప్ అనేది ఫాలో అవ్వండి. ఇందులో మనకు రెండు వచ్చాయండి. బ్యాక్ పార్ట్లో ఒక సైడ్ ఓపెన్ పెట్టేసుకోమన్నాను, ఏమైనా మధ్యలో క్లాత్ ఎక్స్ట్రా ఉంటే నెట్ వేయడానికి. అలానే నెక్ సెంటర్ కూడా మెయిన్ పీస్కి కట్ చేయొద్దని చెప్పాను. ఈ రెండు టిప్ అనేది వచ్చాయి కదా, చూడండి. వీడియో స్కిప్ చేయకుండా చూసారంటే మధ్య మధ్యలో ఎన్నో టిప్స్ అనేది యాడ్ అవుతుంటాయి, ఇవి మీకు బాగా యూజ్ అవుతాయి బిగినర్ అయితే. ఇప్పుడు బ్యాక్ పార్ట్ కంప్లీట్ అయింది కదా, తర్వాత వచ్చేసి ఫ్రంట్ పార్ట్. ఇది వచ్చేసి కటోరా బ్లౌజ్ అండి. కటోరా బ్లౌజ్కి మనకు ఫ్రంట్ రెండు భాగాలుగా విడిపోతాయి కదా, ఫ్రిన్స్ కట్ కానీ కటోరా కానీ. ఇది కన్ఫ్యూజ్ లేకుండా ఉండాలంటే ఇలా రెండు ఎదురెదురుగా ఉండేలాగా చూసుకోండి. అంటే లైనింగ్ పైన, సారీ అండి, మెయిన్ పీస్ పైన లైనింగ్ పెట్టేసి ఇలా రెండు ఎదురెదురు వచ్చిన తర్వాతనే లైనింగ్ అనేది అటాచ్ చేయండి. ఇలా అటాచ్ చేయడం వల్ల మీకు ఉల్టా సీదా కాకుండా కరెక్ట్గా వస్తాయి. బిగినర్కి తెలియక ఊరికే ఏ పీస్కి ఆ పీస్ అటాచ్ చేస్తారు, తర్వాత చూసుకుంటే మనకు రివర్స్ అయిపోయి ఉంటాయి. ఆ ప్రాబ్లం లేకుండా ఇలా ఎదురెదురుగా పెట్టి కుట్టారనుకోండి, చూడండి ఇలా ఎదురెదురుగా వస్తే మనకు కరెక్ట్గా వచ్చినట్లు. ఈ టిప్ కూడా మీకు యూజ్ అవుతుంది. ఇది మూడో టిప్ కదా. చూడండి, కనీసం అంటే మన బ్లౌజు లైనింగ్ అటాచ్ చేయడంలో కనీసం అంటే ఒక ఐదారు టిప్స్ అనేది యాడ్ అవుతాయి. వాటిని మిస్ కాకూడదు అనుకుంటే వీడియో అనేది స్కిప్ చేయకండి.
ఇలా చుట్టూ లైనింగ్ మొత్తాన్ని అటాచ్ చేసుకోండి. ఈ లైనింగ్ అటాచ్ చేసేటప్పుడు మనకి ఇదైతే కొంచెం స్టిఫ్గానే ఉందండి. మనము జారిపోతుంది కదా జార్జెట్ క్లాత్ అలాంటిది, అది అనేది కొంచెం కష్టం అవుతుంది బిగినర్కి. దాన్ని మరొక వీడియోలో చూస్తా అండి. దాన్ని ఈ పద్ధతిలో కాకుండా మరొక పద్ధతిలో అయినా లైనింగ్ అటాచ్ చేసుకుంటే మీకు నార్మల్ బ్లౌజ్ కుట్టినంత ఈజీగా లైనింగ్ బ్లౌజ్ కూడా కుట్టేస్తారు. దీనికైతే నేనేం ఓపెన్ పెట్టలేదండి, ఎందుకంటే ఇది సెంటర్ పీస్ కదా. సారీ అండి, దీనికి కూడా ఇటు సైడ్ మనము స్టిచ్ చేసేసే సైడ్ పెట్టొచ్చు, కానీ పెట్టలేదు, ఇది చిన్న పీసే కదా, ఏమంత లూజ్లు ఏం రావు మధ్యలో. పెద్ద బార్ మీద అయితే మనకి లూజ్లు వచ్చేస్తాయి కాబట్టి మీరు సైడ్లో స్టిచ్ వేయకుండా వదులుకోవచ్చు. ఇలా కట్ చేసేసుకున్నాం కదా. ఈ లైనింగ్ అటాచ్ చేసిన తర్వాత కూడా ఒకసారి మళ్ళీ చూసుకోండి ఎదురెదురుగా వచ్చాయా రాలేదా అనేసి. ఎదురు మన ఫ్రంట్ లైన్ ఎదురెదురు రావాలి, లేకుంటే బ్యాక్ సైడ్ అంటే మనం స్టిచ్ చేసేసే సైడ్ అయినా ఎదురెదురు వచ్చేలాగా ఉంటేనే మనకి ఉల్టా సీదా కాకుండా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా అటాచ్ చేసుకున్నాం కదా. చాలామంది బిగినర్ అయితే టూ వైట్ బ్లౌజ్ వరకు ఓకే అండి స్టిచ్ చేస్తారు. ఇక్కడ అటాచ్ చేయలేదు చూడండి ఇటు సైడ్, నేను ఏమైనా ఉంటే అలా నెట్టేసి మళ్ళీ నేను స్టిచ్ వేసుకుంటాను. ఇలా ఈ పార్ట్ అయిపోయింది కదా. తర్వాత వచ్చేసి దీన్ని ఫ్రంట్ పార్ట్ అంటే నెక్ దగ్గర వస్తుంది కదా, ఆ నెక్ పీస్ అనేది కటోరా షేపు, దీన్ని అనేది అటాచ్ చేసుకున్నాం. దీన్ని కూడా అటాచ్ చేసుకునేటప్పుడు ఇలా పెట్టేసుకోండి ఎదురెదురుగా. ఇలా ఓపెన్ చేయగానే ఓపెన్లో మనకి ఉల్టా పార్ట్ ఉంటుంది. ఉల్టా పార్ట్ పైన లైనింగ్ పెట్టేసుకొని ఒకసారి చెక్ చేసుకొని ఓకే అన్నప్పుడు లైనింగ్ అటాచ్ చేసుకోండి. ఇది తెలియకేనండి పీసెస్ అన్నీ తీసేసుకుంటారు, ఉల్టా సీదా కూడా తెలియవు కొన్ని క్లాత్లు. కొన్ని అయితే తెలుస్తాయండి ఉల్టా సీదా, కొన్ని తెలియవు. ఏదో అటాచ్ చేసేసి తర్వాత ఫ్రంట్లో మనం ఉక్స్ పట్టి కాజా పట్టి వేసినప్పుడు లేదంటే ఫ్రంట్ డాట్ వేసేటప్పుడు చూసుకుంటే ఉల్టా సీదా అయిపోయి ఉంటాయి. అప్పుడు మనకు పెద్ద పని అవుతుంది కదా వీటిని మళ్ళీ మొత్తం అంతా తీసేసుకొని అటాచ్ చేసుకోవడం అంటే. ఆ ప్రాబ్లం లేకుండా ఫస్టే ఇలా ప్లాన్ చేసుకొని ఇలా ఎదురెదురుగా పెట్టేసుకొని పీసెస్ కుట్టేసుకోండి. ఎక్కువగా ఉల్టా సీదాలు పడేది మనకి రివర్స్ అయ్యేదంటే ఈ ఫ్రంట్ పార్ట్లో ఈ ఈ పీసెస్ అండి, ఫ్రంట్ షేపులు అలానే సేప్ పట్టీలు, ఇవే ఎక్కువ కన్ఫ్యూజ్ అయ్యి ఉల్టా సీదా జాయిన్ చేస్తుంటారు. ఆ ప్రాబ్లం లేకుండా నేను ఎలా ఫాలో అవుతున్నానో ఈ టిప్స్ ఫాలో అవుతూ లైనింగ్ అటాచ్ చేయండి. మీకు నార్మల్ బ్లౌజ్ కుట్టిన కంటే ఈజీగా లైనింగ్ బ్లౌజ్ కూడా కుట్టేస్తారు. ఇలా నీట్గా ఈ పార్ట్ కూడా లైనింగ్ అటాచ్ చేసాం కదా. చేసిన తర్వాత ఈ ఎక్స్ట్రా క్లాత్ను కూడా కట్ చేసుకోండి. ఎక్స్ట్రా క్లాత్ కంపల్సరీ ఉండాలండి. ఇలా ఉంటేనే మనం కొంచెం అటు ఇటు అతికిచ్చినా కానీ మనకి తేడా రాకుండా ఉంటుంది. అంటే చుట్టూ క్లాత్ ఉండింది అనుకోండి, కొంచెం అటు ఇటు జరిగినా ప్రాబ్లం ఉండదు. అది కాకుండా కరెక్ట్గా లైనింగ్తో సమానంగా మెయిన్ పీస్ కట్ చేసామంటే బిగినర్ జాయిన్ చేయడానికి కొంచెం ఇబ్బంది పడతారండి. కాబట్టి ఇలా ఎక్స్ట్రా క్లాత్ని ఉంచుకోండి.
మనకు ఫ్రంట్ పార్ట్ కూడా కంప్లీట్ అయిందండి. చూసుకోండి ఒకసారి దీన్ని కూడా ఇలా ఒకదానిపైన ఒకటి పెట్టినా ఒకదానికి ఒకటి ఎదురుగా పెట్టినా సేమ్ రావాలి. ఇలా వస్తేనే మనకి కరెక్ట్గా వస్తుంది. ఇది బ్యాక్ ఫ్రంట్ స్క్వేర్ నెక్ అండి. ఇలా స్క్వేర్ నెక్ తోటి కట్ చేశాను. తర్వాత వచ్చేసి ఇవి కూడా ఉల్టా సీదా అవుతాయండి. వీటిని కూడా ఒకసారి చెక్ చేసుకోండి. ఇలా ఓపెన్ చేసి లోపల మనకు ఉల్టా పార్ట్ కదా, ఆ ఉల్టా పార్ట్లో ఈ లైనింగ్ అంటే సేపట్టి లైనింగ్ అనేది ఉంచుకోవాలి. ఇలా ఉంచి ఇప్పుడు చూడండి ఇవి రెండు కూడా ఎదురెదురుగా వచ్చాయి. ఇలా వచ్చాయి ఓకే అన్నప్పుడే వీటికి లైనింగ్ అటాచ్ చేయండి. చాలా ఈజీ అండి. చాలా వరకు లైనింగ్ బ్లౌజ్ వేరుగా ఉంటుంది, నార్మల్ బ్లౌజ్ వేరుగా ఉంటుందని కంగారు పడతారు కదా, ఆ కంగారు ఏం పడనక్కర్లేదండి. చాలా ఈజీ మన లైనింగ్ బ్లౌజ్ కుట్టడం కూడా. ముందుగానే ఇలా లైనింగ్ అటాచ్ చేసి పెట్టామంటే మనం నార్మల్ బ్లౌజ్ కుట్టినంత ఈజీగా బ్లౌజ్ కుట్టేయచ్చు. ఇలా నీట్గా చుట్టూ లైనింగ్ మొత్తాన్ని అటాచ్ చేసుకున్నాం కదా, అలానే రెండో పీస్ కూడా మనం పెట్టుకున్నప్పుడే కరెక్ట్ పెట్టామంటే కుట్టేసేటప్పుడు చూసుకొని అవసరం లేదండి. ఓపెన్ చేయగానే రెండు ఎదురెదురుగా వచ్చేలాగా పెట్టేసుకోండి. ఇలా చుట్టూ అటాచ్ చేసుకున్నాం కదా, ఇలా చేసిన తర్వాత దీనికి ఉన్న ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసుకోండి. ఈ విధంగా చేసుకున్నారంటే ఈజీగా లైనింగ్ బ్లౌజ్ అయినా బిగినర్ అయినా సరే స్టార్టింగ్లో అయినా ఏ కన్ఫ్యూజ్ లేకుండా ఈజీగా కుట్టేస్తారు. దీనికి కూడా చూడండి, నేను త్రీ సైడ్ మాత్రమే క్లోజ్ చేశాను, వన్ సైడ్ అనేది ఓపెన్ పెట్టాను. ఏమైనా మనకు ఒకవేళ లూజులు అలా ఉన్నాయంటే అలా నెట్టేయచ్చండి బయటికి. అలా నెట్టేయకుండా కుట్టామంటే బ్లౌజ్ మొత్తం ఫినిష్ అయిన తర్వాత మనం వేసుకున్నప్పుడు ఉబ్బులు ఉబ్బులు వచ్చేస్తాయి. చూసారు కదా, రెండు ఎదురెదురుగా వచ్చాయి. తర్వాత వీటికి వచ్చేసి లైనింగ్ పీసెస్ మరో రెండు పీసులు కావాలా, వాటిని కూడా అందులో పెట్టేసుకున్నాను. తర్వాత వచ్చేసి హ్యాండ్స్. హ్యాండ్స్కి వచ్చేసి ఇది మనకి ముప్పై తొమ్మిది అనుకుంటానండి, ముప్పై తొమ్మిదో ముప్పై ఎనిమిదో ఈ బ్లౌజ్ కటింగ్ అనేది. అంటే ఇంత పెద్ద సైజ్ బ్లౌజ్ అంటే మనకి కంపల్సరీ హ్యాండ్స్కు చంక పీసులు అనేది పడతాయి కదా, అవి ఎలా అటాచ్ చేసుకోవాలో కూడా ఇప్పుడు ఈ వీడియోలో చూసేద్దాం. నేనైతే వీలైనంత వరకు లైనింగ్ పీస్ ఒక్క సైడ్ మాత్రమే జాయింట్ పడేలా కట్ చేసుకుంటానండి. మనకు టూ సైడ్ కట్ చేయాలంటే మళ్ళీ పేపర్ కట్ చేసుకోవాలి, హ్యాండ్ షేప్ అనేది రాదు. ఇలా వన్ సైడ్ మాత్రమే అయితే one side already hand shape ఉంటుంది కదా, దాన్ని బట్టి మనం ఇది అటాచ్ చేసిన తర్వాత పీస్ కట్ చేసుకోవచ్చు. మెయిన్ పీస్కి అయితే ఇంత పెట్టనులేండి, మెయిన్ పీస్కు కొంచెము పడేలాగుంటే వన్ సైడ్ వేస్తాను, చాలా ఎక్కువ పడేలాగుంటే టూ సైడు జాయింట్ అనేది పెట్టేసుకుంటాను. లైనింగ్ అంటే లోపల వెళ్ళిపోతుంది కదా, అందుకోసం పెద్ద పీస్ అయినా సరే అటాచ్ చేసి వన్ సైడ్ మాత్రమే మనము చంక పీస్ అనేది జాయిన్ చేసుకుంటాను. ఇలా హాఫ్ ఇంచు మందంతో జాయిన్ చేసాం కదా, ఆ తర్వాత దీన్ని ఇలా తీసేసుకొని పైనుంచి ఒక కుట్టేసుకోండి. ఇలా డబల్ స్టిచ్ పడిందంటే మనకి బ్లౌజ్ ఉన్నన్ని రోజులు ఈ స్టిచ్చెస్ అనేది విడిపోకుండా స్ట్రాంగ్గా ఉంటుంది.
ఇలా మనకు ఆల్రెడీ ఒక సైడ్ హ్యాండ్ షేప్ ఉంది కదా, దాన్ని ఇటు సైడ్కి పెట్టేసుకొని జాయిన్ చేసిన పీస్ను సరి చేసుకున్నామంటే మన హ్యాండ్ కటింగ్ పూర్తయిపోతుంది. దీనికోసమేనండి నేను ఒక సైడ్ మాత్రమే జాయింట్ పడేలాగా వేసుకుంటాను. ఇది ఏ సైజుకి ఎలా వేసుకోవాలనేది మీకు తెలియాలనుకుంటే కామెంట్ చేయండి, నేను దాన్ని మీకు క్లియర్గా హ్యాండ్ కటింగ్ అనేది చూపిస్తాను. ఇప్పుడు వచ్చేసి ఇది మెయిన్ పీస్కి మనకు స్కాలప్ డిజైన్ ఇచ్చాడండి ఎంబ్రాయిడరీ తోటి. దానికి మనము హ్యాండ్ పెట్టిన ఉల్టా తిప్పడం రాదు కదా, అలాంటప్పుడు ఇలా మనము ఎంత ఖర్చు వదిలాం, హాఫ్ ఇంచు ఖర్చు వదిలాం కదా, ఈ హాఫ్ ఇంచుని ఇలా ఫోల్డ్ చేసి కుట్టేసుకోండి. ఇలా హాఫ్ ఇంచు ఫోల్డ్ చేసి కుట్టాం కదా, కుట్టిన తర్వాత మనకు బ్యాలెన్స్ క్లాత్ ఉంటే స్కాలప్ డిజైను కుట్టేసి మనం ఉల్టా తిప్పుతామండి. ఇది ఎండింగ్లో మనకి ఇలా ఎంబ్రాయిడరీ తోటి స్కాలప్ ఇచ్చాడు కదా, కాబట్టి దీన్ని ఉల్టా చేస్తే స్కాలప్ మొత్తం ఎంబ్రాయిడరీ డిజైన్ పోతుంది. కాబట్టి నేను ఉల్టా చేయకుండా కింద లైనింగ్ పీస్ను ఫోల్డింగ్ చేసి పెట్టి దీనిపైన ఇలా ఉల్టా వేసాను. ఆ ఫోల్డింగ్ పార్ట్ను ఉల్టా వేసేసుకొని ఇలా అటాచ్ చేస్తున్నాను. ఇలా చేసామంటే మనం సేమ్ స్కాలప్ డిజైన్ ఎలా ఉందో అలానే ఉంటుంది. ఇలా చూసారు కదా, మన లైనింగ్ బయటికి రాకుండా ఇలా ఫోల్డింగ్ చేసి దీనిపైన ఇలా ఉల్టా వేసి జాయిన్ చేసేసామంటే మనకు నీట్గా ఉంటుంది. ఇలా ఇలా ఉంది కదా, చుట్టూ ఈ ఎక్స్ట్రా క్లాత్ మొత్తాన్ని కట్ చేసుకోండి. ఈ ఎక్స్ట్రా క్లాత్ మొత్తాన్ని నీట్గా కట్ చేసేసుకోవాలండి. నేను బిగినర్ అని కాదు, నేను ఇప్పటికొచ్చేసి ఫోర్టీన్ ఇయర్స్ అవుతుంది టైలరింగ్ చేయబట్టి, అయినా సరే నేను ఎక్స్ట్రా ఉంచుకుంటానండి. కుట్టేటప్పుడు మనం ఫాస్ట్గా కుట్టుకోవచ్చు ఇలా ఎక్స్ట్రా క్లాత్ ఉండిందంటే. అదే మనం కరెక్ట్ కట్ చేసామంటే కొంచెం అటు ఇటు అయినప్పుడు కొంచెం టైం వేస్ట్ అవుతుంది, జాగ్రత్తగా లైనింగ్ అటాచ్ చేయాల్సి వస్తుంది. చూసారు కదా ఫస్ట్ హ్యాండ్ ఎలా అటాచ్ చేసుకున్నామో లైనింగ్, సేమ్ ఇది కూడా అదే విధంగా లైనింగ్ అనేది అటాచ్ చేస్తున్నానండి. దీనికి వచ్చేసి ఒక సైడ్ ఒక హాఫ్ ఇంచ్ వరకు నాకు మెయిన్ పీస్ జాయింట్ పడుతుంది. దాన్ని చుట్టూ లైనింగ్ అటాచ్ చేసిన తర్వాత ఈ మెయిన్ పీస్కి కూడా నేను చంక పీస్ అనేది వేసేసుకుంటాను. ఇలా నీట్గా మన చేతితోటి లైనింగ్ మెయిన్ పీస్ని అనేది సవరిస్తూ వేసుకోవాలండి. ఇది ఆల్రెడీ స్టిఫ్గా ఉన్న క్లాత్ కాబట్టి ప్రాబ్లం లేదు. అదే జార్జెట్ అయితే మాత్రం కొంచెం చేతితోటి ఇలా నిమురుతూ లైనింగ్ అటాచ్ చేస్తే ఉగ్గులు అనేది రాకుండా పర్ఫెక్ట్గా ఉంటుంది. అది తెలియక బిగినర్ ఫాస్ట్గా జాయిన్ చేసుకొని వెళ్ళిపోతారు. బ్లౌజ్ మొత్తం కుట్టిన తర్వాత మెయిన్ పీస్కు లైనింగ్ అనేది గ్యాప్ ఉంటుంది, రెండు క్లాత్లు అనేది అటాచ్ అయ్యి ఉండవు. అలా కుట్టారంటే కంపల్సరీ రిటర్న్ వస్తాయండి బ్లౌజులు. జాగ్రత్తగా లైనింగ్ అటాచ్ చేసుకోండి. ఇప్పుడు వచ్చేసి నాకు ఒక సైడ్ అనేది మెయిన్ పీస్ జాయింట్ పడుతుంది అన్నాను కదా, దీన్ని అనేది ఇలా జాయింట్ వేసేసుకొని కరెక్ట్గా వచ్చేలాగా దీన్ని కట్ చేసేసుకుంటున్నాను. ఇలా ఈ విధంగా చేసుకున్నామంటే మనకు లైనింగ్ నీట్గా అటాచ్ చేసేసుకున్నాం.
చూసారు కదా, ఇలా నీట్గా వచ్చేసింది. ఎక్కడ ఒక ముడత అనేది లేకుండా మనం పర్ఫెక్ట్గా ఇలా కట్ చేసుకున్నామంటే బ్లౌజ్ మన నార్మల్ బ్లౌజ్ కుట్టినంత టైంలోనే ఈ లైనింగ్ బ్లౌజ్ అనేది కంప్లీట్ అయిపోతుంది. ఇప్పుడు వచ్చేసి ఇందులో నేను సేప్ పెట్టి పట్టీలన్నీ పెట్టేసుకున్నాను. ఓకే అండి, నెక్స్ట్ వీడియోలో మరొక వీడియోతో కలుద్దాం.